Hello friends,
Hi.
Friends చలి సంకలు కూడా ఎత్తినీయటం లేదు. ఆ చలేటికి పరిచయము దాని ఏటికి ఎట్లా అయిపోతుంది. అందువల్ల ఈరోజు అయితే అండ్ చికెన్ మిరియాల చికెన్ ఎల్లిపాయలు రెండు కలిపేసి చికెన్ చేసుకొని మంచి కమ్మగా తిందామనేది లాక్స్. మీరు కూడా ఈ చలికాలము కొంచెం వేడి వస్తువులు తీసుకోవడం వల్ల మనకున్న పరిచయం తగ్గే అవకాశం ఉందన్నమాట, పరిచయం వచ్చినప్పుడు.
Black pepper.
ఓకే, ఇప్పుడు అన్న ఎల్లిపాయలు మిరియాల చికెన్ చేద్దాం.
ఓకే
చికెన్ అన్న చేస్తాడు, మిగతావన్నీ మనం సమకూరుద్దాం.
okay done.
Let's come
టమాటాలు ఉన్నాయి కదా,
friends. అన్న అయితే పచ్చిమిరకాయలు టమాటో పండ్లతో చూపిన ఈ లాక్స్ చాలా రోజులు అయింది తీయక. నేనైతే ఎల్లిపాయలు వల్చడమే మన డ్యూటీ. ఎల్లిపాయలు అండ్ యా యా అమరేంద్ర బాహుబలి అను నేను ఎల్లిపాయల చికెన్ చేస్తానని ఈ ఉరవకొండ సామ్రాజ్యం సాక్షిగా మాటిస్తున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం దీంట్లో ఎల్లిపాయలు ఎల్లిపాయలు అండ్ మిరియాలు. ఎప్పుడైనా ఇంట్లో ఇట్లా చికెన్ అట్లా చేయాలంటే మన సోమాన్నే చేస్తా అంటాడు ఎక్కువ. ఎల్లి మిరియాలు అయితే కొన్ని ఎక్కువ వేసుకున్నాము, ఎందుకంటే కొంచెం వేడి ఇస్తుంది, హెల్త్ కూడా మంచిదని. ఇప్పుడు దీన్ని ఇంకా మిక్సీకి వేసి రుబ్బుడే రుబ్బుడు. ఆ తగ్గి మర ఆ కాకి మగమోనికి చెప్పినా లే తొందర రారా సామి అని. కరెక్ట్ అగా మెక్కే టైంకి వచ్చింటాడా.
వచ్చినా.
కొంచెమన్నా అరువు తెరువు ఉందా నీకు? ఎప్పుడు చెప్పింది నీకు?
చెప్పునా తినేకి రాలేదా?
పోడు పోడు పోడు, ఏం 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 షూటింగ్ ఉందా అంటే కరిమబ్బులో కానీ కనిపించకొచ్చినావా? పో దీంట్లో రెండు గ్లాసులు బియ్యం వేసుకొని, రే కట్టప్పుగా రెండు గ్లాసులు బియ్యం వేసుకొని నీట్గా కడగల.
ఉమ్, ఉమ్.
పో బూపు పెట్టుకుందాం.
లైట్గా జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ,
ఆనందమాయ అబ్బా ఆహా.
పచ్చిమిర్చి.
చూసారు కదా ఈరోజు చికెన్ బువ్వ అండ్ తగ్గుపర్తి అండ్ సోమన్న.
నా బియ్యం వేసుకొచ్చినా ఎన్ని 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 గలాసులు వెళ్ళి నీళ్ళ
కాదు బియ్యం కడిగనా కడిగినావులే లే తగ్గుపర్తిగా నాకు కాయలన్నీ తినేది తక్కువ.
అయ్యి మర్చిపోతున్నా కడుగుతున్నా. అయ్యి
ఫస్ట్ బియ్యం అడుగు, తర్వాత చెప్తా. హలో ఆ సోము సింగ్, చికెన్ ఎంత దాకా వచ్చింది? రెడీ అంటే తొందరగా తెచ్చేయి, ముక్కులు దెబ్బలకేసినాయి.
కొంచెం టైం పడుతుంది కదా, రేపు ప్రిపేర్ అవ్వాలా.
అవునా?
ఆ,
ఓకే. తగ్గబడితే కడుగుతాన్నావా లేకుంటే ఏమన్నా అడిగిన ఏమన్నా తిక్కుతానావా? డేక్ష కడిగినావా లేదా? ఇంక ఇంచి కడుగుతావు ప్రదీప?
అయిపోయింది కానీ ఎన్ని నీళ్ళు పోయేలా?
ఫస్ట్ ఉన్న నీళ్ళు వస్తే ఎన్ని గ్లాసులు వేసినావు?
రెండున్నర గ్లాసులు వేసిన నీళ్ళ.
ఐదు గ్లాసులు వేయాల, సరే సమానం తల కట్టుకొట్టాల.
సరే సరే.
దానికైతే చికెన్ అన్న కలిదిపుతున్నాడు కదా. అబ్బా తగ్గుపడితే ఏం ఏం పని చేసినావు ఈరోజు?
బియ్యం కడిగిన భూ పెట్టిన
బువ్వకు పెట్టినావు, దానికి పెట్టినావు, ఇంక అంతా దానికి ఇంక కైలాసం, కడుపే కైలాసం.
దానికి
సోమన్న రెడీనా?
ఇంకో పది నిమిషాలు
పది నిమిషాలకు చికెన్ రెడీ. ఓ తగ్గుపడితే ఎట్లుందా బా?
గెట్ రెడీ.
సూపర్గా ఉంది.
అవునా? తినవు ముద్ద. ఇంకా కమ్మగా ఉమ్మేద్దాము. ఇంకా వేడి వేడి అన్నము, చికెన్ అండ్ ఎల్లిపాయ మిరియాల చికెన్. పరిచయం పటాపంచలు. రేపు నుంచి ఇంకా షూటింగే. బాయ్.